ప్రధానమంత్రి అబద్దాల పరంపర కొనసాగుతూనే ఉంది ఈరోజు రాజస్థాన్లోనే మరోచోట మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం దళితులకి ఆదివాసులకి రాజ్యాంగం కల్పించినటువంటి రిజర్వేషన్లను రద్దు చేసి ఆ రిజర్వేషన్లను ముస్లింలకి కేటాయించడం కోసం ప్రయత్నం చేస్తోంది హోషియార్ అని చెప్పి మాట్లాడారు నిన్న అంటే మొన్న ఏం జరిగిందో చూసాం దేశంలో ఉన్నటువంటి సంపద మొత్తాన్ని లెక్కేసి ఆఖరికి మహిళల మెళల్లో ఉన్నటువంటి మంగళసూత్రంతో సహా లెక్కగట్టి అందులో ముస్లింలకు వాటా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి కాంగ్రెస్ పైన ఆరోపించారు అంతకుముందు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో దేశాన్ని ముక్కలు ముక్కలు చేయడానికి సిద్ధమవుతోంది అప్పట్లో ముస్లిం లీగ్ ఆ రకమైనటువంటి ప్రయత్నం చేసింది అదే దారిలో ఇప్పుడు కాంగ్రెస్ నడుస్తుంది అనేది ప్రచారం ప్రధానమంత్రి గారి మాటల్లో జరుగుతూ ఉంది ఇవన్నీ రాజకీయ పరిశీలకుల అభిప్రాయాలను మనం పరిగణలో తీసుకుంటే బీజేపీ తాను ఏదైతే నేరేటివ్ సెట్ చేసిందో నాలుగు వందల సీట్లకు పైగా మేము సాధిస్తాము మా అంతటి మేము మూడు వందల డెబ్బై స్థానాలు గెలుస్తాము మూడోసారి అధికారానికి వస్తాము అన్నటువంటి న్యారేటివ్ ఏదైతే ఉందో అది జనంలో అంత బలంగా నాటుకోలేదు మోడీ లేదు అని చెప్పి మహారాష్ట్రలోని అమరావతిలో అమరావతి లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి స్వ బీజేపీ అభ్యర్థి స్వయంగా మాట్లాడారు సో ఈ నేపథ్యంలో మనం చూసినప్పుడు రేపు ఇరవై నాలుగో తారీఖు రెండో దఫా పోలింగ్ ఇరవై ఆరో తారీఖు జరుగుతుంది ఎనభై తొమ్మిది స్థానాల్లో అందులో త్రిపురలో ఒక స్థానం అస్సాంలో ఐదు స్థానాలు బీహార్లో ఐదు స్థానాలు ఛత్తీస్గఢ్లో మూడు స్థానాలు కర్ణాటకలో పద్నాలుగు స్థానాలు కేరళలో ఇరవై స్థానాలు అత్యధికంగా రాజస్థాన్లో పదమూడు స్థానాలు మధ్యప్రదేశ్లో ఆరు స్థానాలు ఉత్తరప్రదేశ్లో ఎనిమిది పశ్చిమ బెంగాల్లో మూడు జమ్మూ కాశ్మీర్లో ఒకటి మొత్తం ఎనభై తొమ్మిది స్థానాలు వీటిల్లో మీరు చూసుకుంటే ప్రధానమైనటువంటి కేంద్రీకరణ అంతా కూడా కేరళలో ఇరవై స్థానాలు రాజస్థాన్లో పదమూడు స్థానాలు కర్ణాటకలో పద్నాలుగు స్థానాలు ఇవి మొత్తం గేమ్ చేంజర్స్ కింద మారబోతూ ఉంది మనందరూ తెలిసిందే కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది గతంలో లాగా అంటే రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల సమయంలో లాగా బీజేపీ పాత్ర ప్రమేయం జోక్యం ఉన్నటువంటి ప్రభుత్వం అధికారంలో లేదు రాజస్థాన్లో బీజేపీ అధికారంలో ఉంది సరే కేరళలో అప్పుడు లేదు బీజేపీ ఇప్పుడు లేదు ఈ ఎనభై తొమ్మిది స్థానాల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కనుక బీజేపీ గెలిచినటువంటి స్థానాల్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే బీజేపీ కానీ దాని మిత్రపక్షాలు కానీ యాభై తొమ్మిది స్థానాలు గెలిచాయి ఎనభై తొమ్మిది స్థానాల్లో యాభై తొమ్మిది స్థానాలు బీజేపీ దాని మిత్రపక్షాలు గెలిచాయి కేరళలో ఒక సీటు మినహా పంతొమ్మిది స్థానాలు కాంగ్రెస్ గెలుచుకుంది ఇది స్థూలంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటి గెలిపోవటంలో బీజేపీ కోరుకున్నటువంటి మూడు వందల డెబ్బై స్థానాలు రావాలన్నా నాలుగు వందల పైచిలకు స్థానాలు రావాలన్నా ఈ ఎనభై తొమ్మిది స్థానాల్లో కనీసం పోయి సంవత్సరం అంటే రెండు వేల పంతొమ్మిదిలో నిలబెట్టుకున్నటువంటి యాభై తొమ్మిది స్థానాలనే బీజేపీ దాని మిత్రపక్షాలు నిలబెట్టుకుంటేనే అది ఏదో ఒక మేరకు తన లక్ష్యానికి దగ్గరగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే మొద మొదటి దఫా నూట రెండు స్థానాల్లో ఇరవై రెండు ఇరవై మూడు స్థానాల కంటే బీజేపీ మొదటి దఫాలో జరిగినటువంటి పోలింగ్ జరిగినటువంటి ఇరవై రెండు నూట రెండు స్థానాల్లో ఇరవై రెండు నుంచి ఇరవై స్థానాల కంటే ఎక్కువ బీజేపీకి వచ్చే అవకాశం లేదు అని చెప్పి బీజేపీ మిత్రులే చెప్తున్నారు సో కనీసం రెండో దఫా సాలిడ్గా బీజేపీ వేవ్ రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి రాష్ట్రాలు నియోజకవర్గాలు అరవై స్థానాలు గతంలో అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై తొమ్మిది స్థానాల్లో అరవై స్థానాలు బీజేపీ దాని మిత్రపక్షాలు గెలిచాయి సో ఈసారి బీజేపీ దాని మిత్రపక్షాలు ఇరవై స్థానాలు నిలబెట్టుకోవడానికి అవకాశం ఉందా లేదా అన్నది కీలకమైనటువంటి ప్రశ్న మనకు కనపడుతోంది మహారాష్ట్రలో బీజేపీకి ఒక రకంగా బాధరాయన సంబంధం ఉన్నటువంటి శివసేన అనుంగమిత్రుడిగా ఉన్నటువంటి శివసేన ఈ రోజు బీజేపీతో లేదు ఉద్ధవ్ ఠాకరే ఏకంగా నేరు మహారాష్ట్రలో క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాడు బీజేపీ మమ్మల్ని మోసం చేసింది ఏ ఏ పద్ధతుల్లో మోసం చేసింది ఏ ఏ వాగ్దానాలు ఇచ్చింది ఏ పదవులు ఇస్తామని చెప్పింది ఆ వాగ్దానాల్ని ఆ పదవులు ఇవ్వకుండా ఎట్లా ఉన్న తన మనుషుల్ని లాక్కెళ్లిపోయి ప్రభుత్వాన్ని కూల్ చేసిందో ఆయన ఓపెన్గానే ఒక ఏమంటాం విక్టిమ్ కార్డు ప్లే చేస్తూ ఉన్నాడు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి శివసేన ఓటర్లు ఉద్ధవ్ ఠాక్రే తోటి ఉద్ధవ్ ఠాకరేకి జరిగినటువంటి అన్యాయం అంటే వాళ్ళ నాన్న బాల ఠాకరేకి వీళ్ళందరూ ఫాలోయర్సు అన్యాయులు శిష్యులుగా ఉన్నారు కాబట్టి బాల ఠాకరే కొడుగ్గా ఉద్ధవ్ ఠాకరేకి జరిగినటువంటి అన్యాయాన్ని దిగమింగుకోలేకపోతున్నారు వాళ్ళకి మింగుడు పట్టలేదు ఈ పరిస్థితుల్లో మహారాష్ట్రలో పోయినసారి జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిది అంటే ఈ రెండో దఫాలో మహారాష్ట్రలో ఎనిమిది స్థానాల్లో లోక్సభ స్థానాల్లో ఓట్లు ఓటింగ్ జరుగుతుంది ఈ ఎనిమిది స్థానాల్లో ఏడు స్థానాలు బీజేపీ గెలుచుకుంది అందులో నాలుగు స్థానాలు శివసేన గెలుచుకుంది అట్లాగే కేరళలో ఎక్కడా ఒక సీటు వచ్చే అవకాశం లేదు అనేది బహుశా బీజేపీ కూడా అర్థమైనట్టే ఉంది అందుకనే ప్రధానమైనటువంటి అగ్రశ్రేణి నాయకులు అందరూ దాదాపుగా కేరళను బాయకాట్ చేశారు ఎన్నికల ప్రచారంలో కనీసం సరే ఆర్థికంగా నిధులు నిధులు ఇవ్వడంలోను ఫైనాన్స్ కమిషన్ కేటాయించినటువంటి వనరులు కేరళకి సమకూర్చడంలోను అట్లాగే బలహీనటువంటి రాష్ట్రం ఆర్థిక వనరులు పరిమితంగా ఉన్నటువంటి రాష్ట్రాలకు ఇచ్చే ప్రత్యేక ప్రయోజనాలు ఇవ్వటంలో కూడా బీజేపీ కేరళను బైకాట్ చేసింది అది మన కళ్ళ ముందు కనపడుతుంది సుప్రీంకోర్టులో కూడా కేసు నడిచింది సుప్రీంకోర్టు పెద్దరికం తీసుకొని ఇది కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించినటువంటి వ్యవహారం కదా మీరు మీరు కూర్చొని మాట్లాడుకుంటే మర్యాదగా ఉంటుంది మధ్యలో దీన్ని కూడా కేంద్ర రాష్ట్ర కేంద్రం ఏ రాష్ట్రానికి ఎంత ఇవ్వాలి అనే విషయాన్ని కూడా సుప్రీంకోర్టే నిర్ధారించాల్సి వచ్చి తేల్చాల్సి వస్తే అది మన ప్రజాస్వామ్యానికి అంత ఆరోగ్యమైనటువంటి అంశం కాదు అని చెప్పి చెప్పి కొంచెం గట్టు మీద ఉంది సో మొత్తం అభివృద్ధి వ్యూహంలో కేరళాన్ని బీజేపీ నిర్లక్ష్యం చేసింది అట్లాగే రాజకీయ ప్రచారంలో కూడా నిర్లక్ష్యం చేసిన విషయం మనకు కనపడుతుంది సో ఇవన్నీ ఏతవాత లెక్కేసుకున్నప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో రెండో దఫాలో జరగబోతున్నటువంటి అంటే రేపు ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు రెండో దఫా జరగబోతుంటే ఎనభై తొమ్మిది స్థానాల్లో అరవై స్థానాలు తన చేదే బీజేపీ తిరిగి అదే పెర్ఫార్మెన్స్ ని చూపించే అవకాశం లేదు అనేది అటు అమిత్ షా గారికి ఇటు మోడీ గారికి కూడా అర్థం అవుతుంది అందుకని ప్రత్యర్థుల్ని దాడి చేయడానికి బదులు ఏం చేస్తున్నారు తిరిగి తన ఉద్రేక ప్రచారాలు ఆవేశాన్ని రెచ్చగొడుతున్నటువంటి ప్రచార పద్ధతుల్లో ఎన్నికల క్యాంప్ంగ్ చేస్తాం ప్రధానమంత్రి స్థాయిలో ఆ రకంగా దిగజారి ఉపన్యాసాలు చేస్తారు అని చెప్పి బహుశా గతంలో దేశంలో ఎప్పుడు జరుగుదు కొత్తగా పశ్చిమ బెంగాల్లో ఇవాళ రేపు వస్తామని ఆశంతో ఇంత ఉంది బీజేపీకి అక్కడ అమిత్ షా గారు రాస్తారు దేశ హోంశాఖ మంత్రి ఆయన ఏమంటున్నాడు తృణమూల్ కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నంత వరకు రాష్ట్రంలోకి చొరబాటుదారులు వస్తూనే ఉంటారు వాళ్ళని నిర్వహించలేము అని చెప్పి చెప్తా ఉన్నారు అంతర్జాతీయ సరిహద్దు సంరక్షణ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో గత పదేళ్ళకి అధికారంలో ఎవరున్నారు ఏ రాష్ట్రాల సరిహద్దుల్లో నుంచి ఇప్పటి ఎంతమంది అటువంటి సొరబాటుదారులు వచ్చి ఉన్నారు అటు అరుణాచల్ ప్రదేశ్ నుంచి గానీ ఈశాన్య రాష్ట్రాల నుంచి కానీ పశ్చిమ బెంగాల్ నుంచి కానీ అటు జమ్మూ కాశ్మీర్ నుంచి కానీ రాజస్థాన్ నుంచి కానీ మరి ఎన్ని రాష్ట్రాల్లో ఏ ఎంతమంది వచ్చారు ఈ లెక్కలు ఏమైనా ప్రభుత్వం దగ్గర ఉన్నాయా ఇవేవీ లేకుండా చొరబాదారులు వస్తున్నారు తొరబాదూర్లో వస్తున్నారు అని చెప్పి తడుగుప్రచారం చేయటం ద్వారా ఒక ఫాల్స్ ఇమేజ్ ని ఇంప్రెషన్ ని ఒక ఫాల్స్ క్లియర్ కాంప్లెక్షన్ ని భయాందోళనని జనంలో కల్పించడం ద్వారా బీజేపీ ఓటు సంపాదించుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంది ఈ ఓట్ల దండుకోవాలన్నటువంటి ఆందోళన ఆవేశం ఆశ వీటి మధ్య కనీస నైతిక ప్రమాణాలు రాజకీయ ప్రమాణాలు ఎన్నికల ప్రమాణాలు కోడ్ ఆఫ్ కాండక్టు నిబంధన వాళ్ళు ఇవన్నీ పక్కన పెట్టండి ఒక రాజకీయ పార్టీగా ఈ దేశానికి సంబంధించి ప్రజల గురించి ఆలోచించేటప్పుడు అనుసరించాల్సినటువంటి విధి విధానాలు కానీ పాటించాల్సినటువంటి పద్ధతులు కానీ ప్రమాణాలు కానీ ఉపయోగించాల్సినటువంటి భాష విషయంలో బీజేపీ దేశాన్ని దాదాపుగా ఒక మోసగించడంలో పరాకాష్ఠకు తీసుకెళ్తుంది ఇది మనకి ఈ దఫా ఎన్నికల్లో కనపడుతుంది అందుకని ఈ అరవై స్థానాలు నిలబెట్టుకుంటామా లేదా అన్నటువంటి ఆందోళన అటు బీజేపీ అగ్ర నాయకత్వానికి ఉంది కాబట్టి వాళ్ళు హద్దులు మరిచి పద్ధతులు మరిచి విష ప్రచారానికి పూనుకుంటూ ఉన్నారు